హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు టైం అయితే ఫోర్ ఓ క్లాక్ అయిందండి. పిల్లల కోసం అయితే నేను స్నాక్స్ కోసం పన్నీర్ రోల్ అనేది ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. అది ప్రాసెస్ ఏందనేది చూసేద్దాం పదండి. దీనికోసం అయితే మనం ఫస్ట్ గోధుమ పిండి యాడ్ చేసుకోవాలండి. నేనైతే మల్టీగ్రెయిన్ ఆటా తీసుకున్నాను. మీ క్వాంటిటీ తగ్గట్టు అయితే మీరు తీసుకోండి. నేనైతే టూ కప్స్ తీసేసుకున్నాను. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం అయితే సాల్ట్ వేసేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఇంకా కొంచెం అయితే ఆయిల్ కూడా యాడ్ చేసేసుకొని ఇంకా దీన్ని అయితే బాగా స్మూత్గా అయితే మొత్తం అయితే పిండిని కలిపేసుకోవాలి. ఇంక ఇలా అయితే మొత్తం అయితే ఇట్లా కలిపేసుకోవాలండి. పిండిని అనేది మనం ఎంత స్మూత్గా అనేది కలుపుకుంటే మన చపాతీలు అనేది అంత మెత్తగా అయితే వస్తాయి. ఇంకా ఇట్లా మంచిగా మెత్తగా అయితే కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే మనం ఆ పన్నీర్ రోల్లోకి మనం స్టఫింగ్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం అయితే వన్ కప్పు పెరుగు అయితే తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ అందులోనే కొంచెం మన టేస్ట్కి తగ్గట్టు సాల్టు, ఇంకా వన్ టీ స్పూన్ వచ్చేసి వన్ టీ స్పూన్ కారం, ఇంకా హాఫ్ టీ స్పూన్ వచ్చేసి పసుపు, ఇందులోనే వన్ టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా, వన్ టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ వచ్చేసి pepper powder, one teaspoon వచ్చేసి చాట్ మసాలా. ఇంకా ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ అయ్యేటట్లయితే మొత్తం ఈ పెరుగులో మిక్స్ అయ్యేటట్లయితే మనం మంచిగా అయితే కలిపేసుకోవాలి. ఉండలేం లేకుండా మొత్తం నీట్గా కలిపేసుకుని అయితే ఇలా పక్కనైతే పెట్టేసుకుందాం. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు స్టఫింగ్ స్టఫింగ్ కోసం అయితే నేను ఇంగ్రీడియంట్స్ అన్ని తీసుకొని ఇట్లా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. వన్ ఆనియన్ తీసుకొని ఇట్లా పీసెస్ కింద అయితే కట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి వన్ క్యాప్సికమ్ తీసుకొని ఇట్లా చిన్న పీసెస్ కింద అయితే కట్ చేశాను. ఇంకా ఇలా వన్ ప్యాకెట్ అయితే పన్నీర్ తీసుకొని ఇట్లా అయితే చిన్న స్మాల్ పీసెస్ కింద కట్ చేశాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి ఇంకెందులో అయితే కొంచెం ఆయిల్ వేసేసి అది కొంచెం హీట్ అయ్యే వరకు ఉంచేసి, ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసేసుకొని కొంచెం లైట్గా అయితే సాల్ట్ అయితే వేసేసుకొని దీన్ని అయితే మొత్తం అంతా అట్లా తిప్పేసుకోవాలి, రోస్ట్ చేసుకోవాలి.
ఇంకా నెక్స్ట్ ఇందులోనే మనం ఇంకా క్యాప్సికమ్ ముక్కలు, మనం కట్ చేసేటువంటి క్యాప్సికమ్ ముక్కలు ఇవి కూడా వేసి మీడియం ఫ్లేమ్లో మొత్తం అయితే ఇట్లా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఇవైతే తిప్పుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయితే ఇట్లా తిప్పేసుకున్న తర్వాత మొత్తం ఇంకా ఇందులోనే వన్ టీ స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసేసుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్లు మళ్ళీ ఇంకోసారి అయితే తిప్పుకోండి. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా రోస్ట్ చేసుకోండి. ఇంకా మొత్తం ఇదంతా ఈ ప్రాసెస్ అంతా మొత్తం సిమ్లోనే చేసుకోవాలి. సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్ అయితే పెట్టద్దు. ఈ అల్లం పేస్ట్ అనేది కొంచెం పచ్చివాసన పోయేదాకా అయితే వేయించుకోవాలి మొత్తం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇంకా ఇవి కూడా ఒక టెన్ మినిట్స్ అయితే మొత్తం అంతా కలిసేటట్టు రోస్ట్ చేసుకోవాలి. ఇవి మరి ఎక్కువసేపు అయితే రోస్ట్ చేయకూడదు, ఎందుకంటే మొత్తం డ్రై అయిపోతాయి. ఇంకా కొంచెం డ్రై అయిపోతే అంత మంచిగా ఉండదు, మెత్తగా ఉండేటట్టే ఉండాలి. కాబట్టి కొంచెం టెన్ మినిట్స్ చాలు, టెన్ ఆర్ ఫైవ్ మినిట్స్ మొత్తం రోస్ట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ పన్నీర్ పీసెస్ అయితే ఇట్లా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ ఉంది కదా, పెరుగు పెరుగు మొత్తం పేస్ట్ చేసాం కదా, ఆ పేస్ట్ని కూడా అయితే మొత్తం అయితే ఇందులో యాడ్ చేసేసుకొని ఇదంతా మిక్స్ అయ్యేటట్టు సిమ్లోనే మనమైతే మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కూడా రోస్ట్ చేసుకోవాలి మొత్తం సిమ్లోనే. ఈ పెరుగు మసాలా మొత్తం అనేది పీసెస్కి ఇట్లా మొత్తం పట్టేటట్లయితే మంచిగా అయితే మనం మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అనేది పీసెస్ అన్నిటికి పడితేనే మంచి ఫ్లేవర్ అయితే మనకి యాడ్ అవుతుంది. ఇప్పుడైతే మొత్తం అయితే ఇంక ఇలా రెడీ అయిపోయిందండి. ఇంకా ప్యాన్ తీసేసుకొని అయితే పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ వచ్చేసి మనం చపాతీలు అయితే ప్రిపేర్ చేసుకుందాం ఇందులోకి. ఇప్పుడైతే మనం చపాతీలు అయితే ఇలా కొంచెం కొంచెం పొడి పిండి చల్లుకుంటూ మొత్తం అంతా అయితే రుద్దేసుకొని ఒక్కొక్కటిగా ఇట్లా సర్కిల్ షేప్ రౌండ్ షేప్ వచ్చేటట్టు రుద్దుకొని అయితే మొత్తం ఒకేసారి రుద్దేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత అయితే వీటిని ప్యాన్ పెట్టేసుకొని కాల్చుకుందాం. ఇలా అయితే మనం చపాతీలు అయితే రుద్ది పెట్టుకున్న తర్వాత మనకి ఎన్ని కావాలో రుద్ది పెట్టుకొని గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసి అది హీట్ అయిన తర్వాత అయితే మన చపాతీని కాల్చుకోవాలి. ఇట్లా అయితే మొత్తం ఒక సైడ్ ఆయిల్ వేయకుండా ఫస్ట్ వన్ సైడ్ మంచిగా కాలిన తర్వాత సెకండ్ వైపు టర్న్ చేసుకొని అటువైపు కూడా మంచిగా కాలిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే ఇలా అయితే టూ సైడ్స్ అయితే కొంచెం కాలిన తర్వాత ఇంకా ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ స్ప్రెడ్ చేసి రెండు వైపులు మళ్ళీ మళ్ళీ అయితే కొంచెం కాల్చుకోవాలి. ఇలా మనకి ఎన్ని చపాతీలు కావాలంటే అన్ని కాల్చేసుకొని తీసేసుకొని అయితే హాట్ బాక్స్లో అయితే వేసేసుకుందాం. ఇంకా ఇలానే రిమైనింగ్ కూడా మీకు ఎన్ని కావాలని అయితే మొత్తం కాల్ చేసుకొని పక్కన హాట్ బాక్స్ అయితే పెట్టేసుకోండి. అలానే రిమైనింగ్ కూడా కాల్ చేసుకొని మొత్తం పెట్టేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడైతే మనం చపాతీ రోలింగ్ లోపలికి యూజ్ అయ్యేటటువంటి ఇవైతే ఆనియన్స్ పీసెస్, ఇలా క్యాబేజ్ పీసెస్, టమాటా పీసెస్ అయితే కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇంక ఇప్పుడు చపాతీ రోలింగ్ కోసం అయితే మనం ఇలా ఒక ప్లేట్ తీసేసుకొని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ఈ చపాతీని మనం తీసుకొని ఇప్పుడైతే ఇందులో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ రోల్ అనేది ఇలా చపాతీ మిడిల్లో వేసేసుకోవాలి. ఇలా కొంచెం ఇలా చపాతీ మిడిల్లో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ మసాలాని వేసేసుకొని ఇంకా ఇందులోనే కొన్ని ఆని మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పైన కొన్ని ఆనియన్ పీసెస్, ఇంకా ఇందులోనే ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు కొన్ని పచ్చి టమోటా ముక్కలు వేసేసుకొని, ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీనిపైన రెండు టేబుల్ స్పూన్ల టమోటా కెచప్ని కూడా మొత్తం అంతా అయితే యాడ్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల టమోటా కెచప్ని ఇంకా ఇలా వేసేసుకొని, ఇంకా దీనిపైన మళ్ళీ మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాబేజీ ముక్కలు ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాబేజీ ముక్కలు. నెక్స్ట్ వచ్చేసి దీనిపైనే మనం కొంచెం అయితే మయోనీస్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇది కూడా మన టేస్ట్ తగ్గట్టు ఇది యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇందులోనే మయోనీస్, ఇంకా లాస్ట్ ఫైనల్గా ఇందులోనే కొంచెం మన స్పైస్కి తగ్గట్లుగా పెప్పర్ పౌడర్ అనేది యాడ్ చేసుకొని, ఇంకా ఈ చపాతీ అనేది మనం టైట్గా ఇలా మిడిల్లో ఫోల్డ్ చేసుకుంటూ టైట్గా ఇట్లా అయితే మనం రోల్ అనేది చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్నటువంటి ఈ చపాతీ రోల్ని ఇలా టూ పార్ట్స్గా కట్ చేసుకొని ఇలా మనం దీన్ని టమోటా కెచప్ కనుక సర్వ్ చేసుకున్నట్టుగా చాలా టేస్టీ యమ్మీగా అయితే ఉంటుంది. ఇప్పుడే పిల్లలు అయితే తింటున్నారండి. How is it Vinnu, ఎలా ఉంది?
సూపర్ మమ్మీ, బాగుంది ఫ్రెండ్స్.
వైషు ఎలా ఉంది నాన్న?
Super mummy.
Aryan ఎలా ఉంది?
సూపర్.
సూపరా? నచ్చిందా?
అలాంటి
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంత ఎండ్ చేస్తున్నాను.
సో
ఇంకా ఈ వీడియో సోలేదేం లేదురా, ఈ వీడియో అయితే ఇంత ఎండ్ చేస్తున్నానండి.
సో
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
గిగిసబోని.
Okay, bye friends.